అది మనం చెప్పుకున్నాం కదా, ఆమ్లాల సమయం శక్తి ముద్రావస్థలో ఉంటుంది అని. ఆ శక్తి లెగిసినప్పుడు, ఆ గౌరీదేవి లెగిసినప్పుడు మనకి గౌరీ ఆ కుండలిని లెగిసినప్పుడు ఇది ప్రయాణం చేసేటప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఎడమ పక్క కుడి పక్క ఉన్న నాడుల్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ ఎప్పుడైతే మనం ఇటు కానీ ఇటు కానీ వెళ్ళిపోయామనుకోండి, అదే మనకి అనారోగ్యం. అది అలా వెళ్లకుండా మనల్ని బ్యాలెన్స్ చేస్తుంది. అది ఎలా బ్యాలెన్స్ చేస్తుంది అంటే ఈ శక్తి మనల్ని మధ్య మార్గంలో ఉంచుతుంది, అంటే మధ్య నాడిలో ఉంచుతుంది. మధ్య నాడి అంటే వర్తమానం. ఈ వర్తమానంలో మనల్ని ఉంచుతుంది అనమాట. అలా ఉంచుతూ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇది పైకి వెళ్తున్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాల్ని దానికి కలుపుకుంటూ వాటిని పరిపుష్టి చేసుకుంటూ బలోపేతం చేసుకుంటూ పైకి వెళ్తుంది. అది ఎలాగా అంటే మీకు ఉదాహరణకి ఇక్కడ చెప్తాను. మొదటిది ఉంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అయినా ఉన్నాయి కదా. మనకి ఇంతకు ముందు మనం చాలా ఆధ్యాత్మిక గ్రంథాల్లో చదివాము, మనలో చక్రాలు ఉంటాయని, శక్తి కేంద్రాలు ఉంటాయని. ఆ చక్రాలు శక్తి కేంద్రాలు ఏంటి అంటే భగవంతుడు మన సూక్ష్మ శరీర వ్యవస్థని రూపొందించినప్పుడు కొన్ని కొన్ని అవయవాల్ని ఏర్పాటు చేసి ఆ అవయవాలకి కొన్ని పనులు, నిర్దిష్టమైనటువంటి పనులు కేటాయించారు. అలాగా అన్ని అవయవాలను ఏర్పరిచినప్పుడు ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా ఎదుగుదలతో పాటు ఈ కుండలిని శక్తి ఏం చేస్తుందంటే ఆ అవయవాల్ని శక్తివంతం చేసుకుంటూ పైకి వెళ్తుంది. ఎలాగ శక్తివంతం చేస్తుందంటే ఉదాహరణకి మొదటిది మన మూలాధారము అంటాం. చక్రం పేరు మూలాధారం. మూల ప్లస్ ఆధారం అంటే మన శరీరానికి మూలము ఆధారము ఆ చక్రం. అది ఎక్కడ ఉంటుంది అంటే మన ఈ రెండు కాళ్ళు కలుసుకునే ప్రదేశం అన్నమాట. ఆ దానిలో ఉన్న భాగాలు ఏంటి అంటే మన విసర్జక వ్యవస్థకు సంబంధించిన అవయవాలు, ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయడానికి ఇవన్నీ అవయవాలు కూడా అందులో ఉంటాయి. ఇవన్నీ కుండలిని ఏం చేస్తుంది, జాగృతి చెందినప్పుడు నెమ్మదిగా మీ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ మన మూలాధారంలోంచి ఆ అవయవాన్ని ఎక్కడైనా ఎఫెక్ట్ ఏదైనా ఉన్నట్లయితే, ఎక్కడైనా లోపాలు ఉన్నట్లయితే, దోషాలు ఉన్నట్లయితే దానిని నెమ్మది నెమ్మదిగా సెట్ చేసుకుంటూ, ఇదంతా ఎప్పుడు సెట్ చేస్తుంది, మనం పది నిమిషాలు ధ్యానంలో కూర్చున్నప్పుడు. కూర్చున్నప్పుడు ఇది ఏం చేస్తుందంటే జాగృతి చెంది నెమ్మదిగా అది క్లియర్ చేసి అది ఆ అవయవాలన్నింటినీ కూడా సక్రమంగా పనిచేసేలాగా ఆరోగ్యంగా ఉంచేలాగా చూస్తుంది. అక్కడి నుంచి నెమ్మదిగా మళ్ళీ రెండవ శక్తి కేంద్రం అంటే మన పొత్తు కడుపు భాగం అన్నమాట, దిగువ భాగం. ఇక్కడికి వచ్చేసరికి ఇందులో మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, నేను మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి కాలేయము, మూత్రపిండాలు, ఆడవాళ్ళలో గర్భసంచి, ప్లీహము, క్లోమము ఇవన్నీ కూడా ఈ చక్రం ఆధీనంలో పనిచేస్తాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీకు అర్థమవడం కోసం ఈ శక్తి ఈ అవయవాలన్నీ చెప్తున్నాను. ఎందుకంటే లేడీస్ మనం ఎక్కువ పని పనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, అన్నీ చేస్తాము, కానీ మన ఆరోగ్యం గురించి మనం పట్టించుకోం. అంటే పని అయిపోవాలనే ఉంటుంది తప్ప మన ధ్యాస వేరే దాని మీద ఉండదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి తెలియకుండానే మన బాడీ అలసిపోతుంది. అధిక శ్రమకి గురి అవడం వలన, రెస్ట్ లేకపోవడం వలన దాని ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది అంటే మన కాలేయం మీద పడుతుంది. కాలేయం మీద పడినప్పుడు ఈ కాలేయం ఏం చేస్తుంది, సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఆ కాలేయం ఏం చేస్తుందంటే జనరల్గా మనం తిన్న ఆహారాన్ని తెలియకుండానే మనం పీల్చే గాలిలో కానీ తినే ఆహారంలో కానీ కొంత పాయిజన్ అనేది మన బాడీలో తయారవుతుంది. ఇదేం చేస్తుంది కాలేయం, భగవంతుడు అందుకే ఆ కాలేయాన్ని పెట్టాడు అక్కడ. ఆ కాలేయం ఏం చేస్తుంది, ఫిల్టర్ చేస్తుంది. ఆ పాయిజన్, ఆ విషాన్ని అంతా ఫిల్టర్ చేసి మంచిది మనకి పంపుతూ మన లోపల ఉన్న కొవ్వు కణాలు ఏవైతే ఉన్నాయో ఫ్యాట్ కంటెంట్, దాన్ని విడదీసి బైఫర్కేట్ చేసి విడదీసేసి దాన్ని రక్త గ్రంథాలంతా పైకి పంపుతూ ఉంటుంది. ఇంత పని చేస్తుంది అది. కానీ మనం ఏం చేస్తున్నాం, బాగా ఆలోచించేసి లేకపోతే బాగా పని చేసేసి అధిక ఒత్తిడికి గురైపోయి రెస్ట్లెస్గా వర్క్ చేసేసి అధిక శ్రమకి గురైపోవడం వలన దాని యొక్క ప్రభావం ఈ రైట్ సైడ్ పడి కుడి నాడి మీద పడి అది ఎక్కడ పడుతుంది, ఈ కాలేయం మీద పడుతుంది. ఈ కాలేయం ఏం చేస్తుంది, అది చేసే పని చేయలేక ఇది ఇముడ్చుకోలేక ఇక్కడ వేడి పుడుతుంది. మనం జనరల్గా ఏమనుకుంటాం, ఏదో వేడి వేడి చేసే పదార్థాలు తినేసాము బాగా వేడెక్కిపోయింది అని అనుకుంటాం, సరే. కానీ కారణాలు ఇవి. ఇదేం చేస్తుంది, ఆ వేడి అక్కడి నుంచి ఈ కాలేయం ఏం చేస్తుంది, ఇది భరించలేక ఆ వేడిని బయటికి తోసేయాలని చూస్తుంది. జనరల్గా అంతే కదా మనం. అలా బయటికి తోసేయాలని చూసినప్పుడు మనకి రెండే మార్గాలు ఉన్నాయి, అది కిందకన్నా రావాలి, పైకన్నా రావాలి. కిందకి వెళ్తే ఏమవుతుందంటే లేడీస్లో గర్భాశయంలోకి వెళ్తుంది. గర్భాశయంలోకి వెళ్ళినప్పుడు మనకి గర్భాశయంలో రాళ్ళు, ఫైబ్రాయిడ్స్ ఏర్పడడం, లేకపోతే గర్భాశయంలో ఇన్ఫెక్షన్స్ అవ్వడం, లేకపోతే ఓవర్ బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటి రకరకాల సమస్యలు ఉంటాయి. అదే ప్లీహము క్లోమంలోకి వెళ్తే షుగరు, అలాగే రక్తం సరిగ్గా బాడీకి కావాల్సినంత రక్తం లేకపోవడం, తక్కువ ఉందమ్మా డాక్టర్ చెప్తూ ఉంటారు మనకి, మీకు తక్కువ ఉందమ్మా రక్తం, బాగా బీ బీట్రూట్లు క్యారెట్లు తినాలి అని. అంటే ఏంటంటే ఇది ఇది సరిగ్గా పనిచేయట్లేదు అనమాట ప్లీహ క్లోమం. కారణం ఏంటంటే ఈ ఆలోచనలు దీని మీద పడి ఈ ఎఫెక్ట్ దీనికి పడి. అలాగే పైకి వెళ్తే ఊపిరితిత్తులకి గుండెకి ఎఫెక్ట్. ఒక్క కేంద్రంలోనే ఇంత ప్రాబ్లం ఉంది మనకి. అలాగే ఎన్ని కేంద్రాలు ఉన్నాయి మనకి? ఏడు ఉన్నాయి. ఇలా ఇక్కడ ఈ రెండో శక్తి కేంద్రం దగ్గరికి వెళ్ళేసరికి ఈ కుండల్ని ఏం చేస్తుందంటే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తాం మొదలెడతామో ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ ఈ శక్తి కేంద్రం దగ్గర మనం చెప్పుకున్న అవయవాలు ఏవైతే ఉన్నాయో ఆ అవయవాల్లో మనకి తెలియకుండా ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా దోషాలున్నా అదంతా బయటికి క్లియర్ చేస్తూ వెళ్తుంది. ఆ బయటికి క్లియర్ చేస్తూ వెళ్తుంది అని అంటున్నాం. అది ఎలా తెలుస్తుంది మనకి అంటే చేతుల్లో తెలుస్తూ ఉంటుంది.
ఇక్కడ ఎవరో చెప్పిందో లేకపోతే నమ్మడం కాదు, ప్రాక్టికల్గా మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనం ఏదైతే మన శరీరం లోపల అనుభూతి చెందుతున్నామో అది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంటాయి చేతుల్లో. ఏ శక్తి కేంద్రం ఎక్కడ తేడా ఉంది అనేది మనకి ఈ చేతుల్లో తెలుస్తూ ఉంటుంది. దాని యొక్క మీటర్ అంతా కూడా ఈ చేతుల్లో పెట్టాడు భగవంతుడు. ఆ మీటర్ ఆన్ అయ్యి మనకి అది చైతన్య రూపంలో తెలుస్తూ ఉంటుంది. అది మన శరీరం బాగుండి మన ఆలోచనలు చక్కగా ఉంటే మనం చక్కటి చల్లని చైతన్యాన్ని అనుభూతి చెందుతాం. అదే కొంచెం ఇంబ్యాలెన్స్ గా ఉంటుంది. జనరల్ గా మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా చేసి ఉంటాం కాబట్టి ఇంబ్యాలెన్స్ లో ఉంటాం. ఆ ఇంబ్యాలెన్స్ లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కుండలిని జాగృతి అయినప్పుడు ఆ ఇంబ్యాలెన్స్ ని క్లియర్ చేయడంలో కొంతమందికి ఎడమ చేతిలో వేడిగా ఉండొచ్చు, కొంతమందికి కుడి చేతిలో వేడిగా ఉండొచ్చు, లేదా తిమ్మిల్లిగా ఉండొచ్చు, బరువుగా ఉండొచ్చు, లేదా ఏదో గిల్లుతున్నట్టుగా గుచ్చుతున్నట్టుగా అనిపించవచ్చు, లేదా తేలిగ్గా ఉండొచ్చు. ఎలా ఉన్నా కూడా మన లోపల ఈ భగవత్ శక్తి జాగృతి చెందింది అనడానికి నిదర్శనం. ఇంక ఇక్కడ నుంచి రెండవ శక్తి కేంద్రం దగ్గర నుంచి మూడవ శక్తి కేంద్రం పొట్ట భాగం. ఇక్కడికి వచ్చేసరికి మనకి పెద్ద ప్రేగులు చిన్న ప్రేగులు అంటే కదా జీర్ణాశయం, మనం తిన్న ఆహారం అంతా అరిగేది ఇందులోనే. చాలా మందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం ఎందుకు ఉంటుంది అంటే ఈ నాభి భవసాగరం ఎఫెక్ట్ అవ్వడం వలన గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఈ కుండలిని ఏం చేస్తుందంటే ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రేగుల్లో ఉన్నటువంటి ఏమైనా డిఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా అదంతా క్లియర్ చేసుకుంటూ పైకి వెళ్తుంది. అప్పుడు మన జీర్ణాశయం మనం తిన్న ఆహారం కూడా సక్రమంగా అరగడం, అది సక్రమంగా పనిచేయడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే చాలా చాలా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా కూడా మనం ఎదుగుతూ ఉంటాం అన్నమాట. ఎదుగుతూ ఇక్కడ నెక్స్ట్ ఈ దీని చుట్టూ ఉన్నది భవసాగరం. ఈ భవసాగరంలో మనం దాటి కొంచెం పైకి వెళ్ళేసరికి ఇది హార్ట్ అన్నమాట, హృదయ చక్రం, అనాహత చక్రం. ఇక్కడ ఏంటంటే ఈ గుండె, ఊపిరితిత్తులు ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనకి శరీరానికి కావలసినటువంటి రోగ నిరోధక శక్తి ఇక్కడి నుంచే లభిస్తుంది. చూడండి, ఎవరైనా ఒక సడన్ గా ఏదైనా వినకూడని విషయం విన్నామనుకోండి, దాని యొక్క ప్రభావం ముందు ఎక్కడ పడుతుంది మనకి? దడ, గుండె దడ, హృదయం మీద పడుతుంది. కానీ మనం ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తామో అప్పుడు ఏమవుతుందంటే ఇది స్ట్రాంగ్ అవుతుంది, బలోపేతమైంది, శక్తివంతంగా తయారవుతుంది. ఇది శక్తివంతంగా తయారవడం వల్ల ఆత్మస్థైర్యం అనేది మనకు వస్తుంది. ఆ ఆత్మస్థైర్యం వచ్చినప్పుడు ఏ సమస్య వచ్చినా ఎదుర్కోగలము అనే ధైర్యం, శక్తి మనకి లభిస్తాయి. ఆ శక్తి, ధైర్యం ఎక్కడి నుంచి వస్తాయంటే కుండలిని జాగృతి చెంది ఈ భాగాన్ని బాగా బలోపేతం చేయడం వలన ఆ శక్తి, ధైర్యం, మనోధైర్యం అన్నీ మనకి వస్తాయి. ఇంక ఇక్కడి నుంచి ఇక్కడే మనకి రోగ నిరోధక శక్తి కూడా వస్తుంది. అంటే మన శరీరంలోకి ఏవి ఎఫెక్ట్ అయినా కూడా ఇక్కడి నుంచి మనం ధైర్యంగా ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలైనా కూడా, అది అనారోగ్యం అవ్వచ్చు, ఏదవ్వచ్చు, అది క్లియర్ అయ్యే వరకు మనం ధైర్యంగానే ఉంటాం. ఇది అవు-, నయం అవుతుంది అనే ఒక ఫీలింగ్ ఉంటుంది తప్ప భయం అనేది మన లోపలికి.
ఎందుకంటే ఈ భాగం మనకి బాగా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఇంక ఇక్కడి నుంచి ఇక్కడ విశుద్ధి అంటాం, ఈ ఐదవ చక్రం, ఇది గొంతు భాగం. చెప్పాలి అంటే ఈఎన్టీ డిపార్ట్మెంట్ అంటారు. అంటే కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఇవన్నీ కూడా దీని ఆధీనంలో పనిచేస్తాయి. ఇది ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ చాలా మందికి థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఉంటుంది. థైరాయిడ్ కూడా రెండు రకాలు ఉంటుంది మనకి, హైపో, హైపర్ థైరాయిడ్. అంటే కొంతమంది లావుగా అయిపోతూ ఉంటారు, కొంతమంది సన్నగా అయిపోతూ. దీని ఎఫెక్ట్ ఏంటంటే ఇక్కడ ఈ విశుద్ధి చక్రం లోపాలు ఉండడం వలన ఇది జరుగుతుంది. అది ఎలాగా లోపాలు ఉంటాయంటే చూడండి, కొంతమంది చాలా గట్టిగా మాట్లాడేస్తూ ఉంటారు, ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారేమో అని కూడా ఆలోచించకుండా పరుషంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వాడకూడని పదాలు వాడుతూ ఉంటారు. పెద్దలు చెప్తూ ఉంటారు అలాగే చెడు మాటలు రాకూడదు, దుర్భాషలు ఆడకూడదు అని చెప్తారు. కానీ ఏంటి కారణం అంటే ఈ భాగం ఎఫెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ భాగం ఎఫెక్ట్ అవుతుందో మనకి కళ్ళు, ముక్కు, నోరు, చెవులకి సంబంధించిన సమస్యలు రావడం, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా ఈ ఈఎన్టీ డిపార్ట్మెంట్లో జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ మెడిటేషన్ చేస్తామో మనకు ఉన్నటువంటి ఈ చెడు లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి నెమ్మది నెమ్మదిగా మన నుంచి క్లియర్ అయిపోతూ మనకి ఒక్కొక్కటి మంచి లక్షణం అలవడుతూ వస్తుంది. ఆ మంచి లక్షణం ఏంటి అంటే మనకి ఇక్కడకు వచ్చేసరికి వివేకము, విచక్షణ జ్ఞానం వస్తుంది. అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఏ విధంగా ఉంచాలి, ఎవరిని ఏ విధంగా గౌరవించాలి అనే వివేకం, బుద్ధి ఇక్కడ వస్తుంది మనకి. ఇక తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇది సృజనాత్మకత స్థానం. అంటే మనకి చాలా మనలో ఉన్నటువంటి టాలెంట్స్, లలిత కళలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏవైతే మన ఒక మన ఇల్లుని ఉదాహరణకి మనమే చెప్పుకుందాం, మన ఇల్లుని చక్కబెట్టుకోవడం, అందంగా తీర్చిదిద్దడం కూడా ఒక కళే. అది కూడా అందరికీ రాదు, అందరం నీట్గా ఉంచుకోగలమా ఇల్లు, కానీ అది కూడా ఒక కళ. అలాంటి కళ మనకి ఇక్కడ డెవలప్ అవుతుంది. అదే విద్యార్థులకు వచ్చేసరికి వాళ్ళల్లో ఉన్నటువంటి చదువు, తెలివి, జ్ఞానము అన్నీ కూడా ఈ స్థానంలోనే బాగా పెరుగుతాయి అన్నమాట. ఎవరైతే ఈ సాధన చేస్తారో మెడిటేషను, వాళ్ళలో ఇదంతా ఇంప్రూవ్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఇంక ఇక్కడ నాభి దగ్గరికి వచ్చేసరికి మనకి సంతృప్తి అనేది ఉంటుంది. మనకు ఉన్న దాంట్లో మనం సంతృప్తిగా ఆనందంగా జీవిస్తూ దానిని అందరికీ అందించాలి అనే ఒక మంచి కోరికతో అందరినీ ఒకేలాగా చూడగలిగేటువంటి శక్తి మనకి లభిస్తుంది. ఇక్కడ ఇంకొక చిన్న లాజిక్ ఏంటి అంటే గృహలక్ష్మీ తత్వము డెవలప్ అవుతుంది ఇక్కడ, రాజ్యలక్ష్మీ తత్వము ఇక్కడ డెవలప్ అవుతుంది. ఈ శక్తి కేంద్రం మనకి బాగుంది. రాజ్యలక్ష్మీ తత్వం అంటే మనకి ఆర్థిక సమస్యలు, దాని నుంచి కూడా మనం ఈ మెడిటేషన్ చేయడం వల్ల బయటపడగలం.
ఎందుకంటే ఈ శక్తి కేంద్రం ఓపెన్ అవుతుంది. ఇక నాలుగవ శక్తి కేంద్రం వచ్చేసరికి ఇక్కడ మనకి ఇందాక చెప్పుకున్నాం శక్తి, మనోధైర్యం, ఆత్మస్థైర్యం, ఆత్మబలం, ఇవన్నీ మనకి లభిస్తాయి, రోగ నిరోధక శక్తి. ఇక్కడికి వచ్చేసరికి మనకి భావ వ్యక్తీకరణ అంటే మనం అనుకున్నది కరెక్ట్గా ఎదుటి వాళ్ళకి చెప్పగలగడం, ఎదుటి వాళ్ళని మన మాటలతో ఆకర్షించగలగడం, వాళ్ళని మనం చక్కగా మృదు మధురంగా మాట్లాడుతూ మాధుర్యంగా మాట్లాడుతూ వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ చక్కగా అందరితో కలిసి ప్రేమతత్వంతో ఉండడం రావాలి. అంటే మనం ఒక్కళ్ళమే ఇండివిజువల్గా ఒంటరిగా ఉండాలి అని అనుకోకుండా అందరూ మనకి కావాలి, అందరూ బాగుండాలి అనే ఒక ఇది మనకి ఇక్కడి నుంచి డెవలప్. ఇక నెక్స్ట్ ఆరవ శక్తి కేంద్రం ఇది నుదుటి భాగం అన్నమాట. ఇది ఏంటి అంటే ఇక్కడ మన లోపల రెండు శత్రువులు ఉంటాయి. అంటే మనకు తెలుసు ఆరు శత్రువులు ఉంటాయి, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వాటితో పాటు మనల్ని ఇబ్బంది పెట్టేవి మరో రెండు ఉన్నాయి. ఆ రెండు ఏంటి అంటే అహంకారము, ప్రత్యహంకారం. అహంకారం అంటే మీ అందరికీ తెలుసు, ఎగో అంటే ఏదైనా కొంచెం ఒక ఫస్ట్ క్లాస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి, లేదా మంచి సంబంధం కుదిరి మన అమ్మాయికి మంచి అల్లుడు వచ్చేసరికి మనకు కొంచెం పైకి లేస్తుంది. అది కూడా మనకి ఎఫెక్ట్. పెద్దలు చెప్తూ ఉంటారు అలా కూడా నెక్కకూడదు, అది దెబ్బ కొడుతుంది అని. అలాగే ప్రత్యహంకారం అంటే కండిషన్స్ పెట్టేస్తూ ఉంటాం, చాలా కండిషన్స్, ఇది ఇలాగే చెయ్యాలి ఇలాగే చేయాలి. కానీ అన్ని కండిషన్స్ కావు, మనకి మంచి కండిషన్స్ మనం పాటించాలి. కొన్ని కండిషన్స్ మనం ఇబ్బంది పెట్టేవి ఉన్నప్పుడు మన భగవంతుడికి వదిలేసి మన పని మనం చెయ్యాలి. ఇలాంటి అహంకారము ప్రత్యహంకారం ఇవి రెండు ఏం చేస్తాయంటే ఈ భాగం నుదుటి భాగంలో ఇలా క్రాస్ అవుతాయి. ఈ క్రాస్ అయినప్పుడు ఈ మధ్య సన్న రంధ్రం అంటే ఎంత సన్నగా ఉంటుంది అంటే సూదిలో దారం ఎక్కిస్తే మన సూది కన్నం ఎంత చిన్నగా ఉంటుంది అంత చిన్నగా ఈ రెండింటి మధ్య ఉంటుంది. ఇప్పుడు ఈ కుండలిని శక్తి ఏం చేస్తుందంటే జాగృతి చెందుతూ ఈ భాగంలో నెమ్మదిగా ఈ రెండింటిని స్విచ్ చేసుకుంటూ పైకి వెళ్తుంది. ఇక్కడ ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి తెలియకుండానే మన లోపల ఎవరి మీద కోపం ఉన్నా, ద్వేషం ఉన్నా, స్వార్థం, ఈర్ష, అసూయలు ఉన్నా అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా మన నుంచి క్లియర్ అయ్యి అందరినీ ఓర్పుతో సహనంతో క్షమించే తత్వం మనకి వస్తుంది.
చిన్నడా.
ఇక నెక్స్ట్ ఏడవది మన సహస్రధారం అంటే సహస్రార చక్రం. ఇక్కడ ఇదే బ్రహ్మరంధ్రం. ఇక్కడ మీరు గమనిస్తే మనందరం ఆడవాళ్ళం కాబట్టి మనకి బాగా తెలుస్తుంది. చంటి పిల్లల్ని మీరు స్నానం చేయించినప్పుడు నొక్కుంటారు. అప్పుడు ఇది నొక్కినప్పుడు మీకు ఎలా ఉంటుంది? మెత్తగా ఉంటుంది బిగినింగ్. కానీ ఎప్పుడైతే వాళ్ళు అత్త నాన్న అమ్మ అని మొదలెట్టారో అప్పుడు ఇది నెమ్మదిగా గట్టిగా అయిపోతుంది పీటలాగా.
అర్థమైందా? అంటే అది మెత్తగా ఉన్నంత కాలం వాళ్ళల్లో ఈ కుండలిని శక్తి మేలుకుని ఉంది. అది ఎప్పుడైతే గట్టి పడుతుందో, వీళ్ళల్లో గుర్తించడం, అమ్మా నాన్న అని గుర్తించడం వచ్చిందో, అప్పుడు వీళ్ళలో ఉన్నటువంటి ఈ శక్తి నిద్రాణ స్థితిలోకి వెళ్తుంది. ఇప్పుడు ఈ నిద్రాణ స్థితిలో ఉన్న ఈ శక్తిని లేపు మేల్కొల్పుకోవడానికి పూర్వకాలంలో మునులు మహర్షులు తపస్సు చేసి హిమాలయ అన్ని వదిలేసి హిమాలయాలకి వెళ్ళి తపస్సు చేసి కొంతమంది సాధించుకున్నారు, కొంతమంది సాధించలేకపోయారు. చేసినా సాధించుకున్నా వాళ్ళకి వాళ్ళే చేసుకోగలిగారు తప్ప ఇతరులకి ఇవ్వడానికి. ఇది ఇలా కాదు అని చెప్పి శ్రీమాతాజీ ఆవిడ తపస్సు చేసి ఆవిడలో ఉన్నటువంటి ఈ శక్తిని జాగృతి చేసుకుని ఈ శక్తి అలాగ ఎవరైతే ఈ సహజయోగ ధ్యానం చేస్తారో వాళ్ళలో కూడా ఈ శక్తి జాగృతి చెంది వాళ్ళు మళ్ళీ అందరికీ ఇవ్వాలి.
చాలా లేవు. చాలా లోపల ఉన్నారు. స్విచ్ ముందు లోపల తీస్తే కానీ బయటకు
అది కూడా ఎలాగా, మన సమాజంలో మనం నివసిస్తూ మనకున్నటువంటి స్వీయ ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఆ ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ మన పనులు మనం చేసుకుంటూ మన ఫ్యామిలీని, మన కుటుంబాన్ని, మన సమాజాన్ని ఏది వదలకుండా అందరితో కలిసి ఉంటూనే ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలి అని శ్రీమాతాజీ ఈ సహజయోగ ధ్యాన పద్ధతిని కనిపెట్టడం జరిగింది.
లోపల ఉందండి స్విచ్ గురువుగారు, లోపల ఉంది. అంటే అది పద్ధతి మంచిదే, లేకపోతే ఎవరు చూడండి.
సూక్ష్మంగా మీకు ఈ సిస్టమ్ గురించి వివరించారు.